Welcome back to Jhansi ఇంటి రుచులు. ఈరోజు పచ్చిమిర్చి సర్వపిండి పెడుతున్నాను. ఒక U S A customer Hyderabad to U S ట్రావెలింగ్లో తినడానికి ట్వంటీ పీసెస్ పచ్చిమిర్చి సర్వపిండి అయితే ఆర్డర్ పెట్టారు. వన్ వీక్ నుంచి వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. చాలా మంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ర్యాపిడో త్రూ తీసుకుంటున్నారు సర్వపిండి అండ్ భక్షాలు. మంచిగా ఈ చల్లటి వెదర్కి వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. మీకు కూడా కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మెనూ వచ్చేస్తుంది మీకు. మీకు ఏం కావాలన్నా ఆర్డర్ పెట్టండి. సర్వపిండి భక్షాలతో పాటుగా చాలా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. సర్వపిండి అండ్ భక్షాల ఆర్డర్స్ ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకే తీసుకుంటాము. ఆఫ్టర్నూన్ తర్వాత మేకింగ్ చేసి అందరికి పంపిస్తూ ఉంటాం. అందరికి టైంకి రీచ్ అవ్వాలి కదా. ఇంకా ఈ చల్లటి వెదర్కి చాలా మంది స్నాక్స్ అండ్ పికిల్స్ కూడా ఆర్డర్ పెడుతున్నారు. గ్యారెలు, మురుకులు, సకినాలు, అటుకుల మిక్చర్, నాన్ వెజ్ పికిల్స్ అయితే ఎక్కువ మంది ఆర్డర్ పెడుతున్నారు. ఈ చల్లటి వెదర్కి వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో. చికెన్, మటన్, ప్రాన్స్ ఎక్కువ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఫైనల్లీ ఆ కస్టమర్కి అయితే ట్వంటీ పీసెస్ పచ్చిమిర్చి సర్వపిండి చేసి మంచిగా ప్యాక్ చేసి ర్యాపిడోకి అయితే ఇచ్చేసాను. Thank you for watching. Bye.